ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొందిన మేధావులు, ఒక జాతి మొత్తానికి స్ఫూర్తి ప్రదాతలు, అసామాన్యమైన అభిమానుల్ని సంపాదించిన వారు ఎందరో ప్రముఖులు నలభై ఏళ్ల లోపే చనిపోయారు. SWAMY VIVEKANANDA కూడా ముప్పై తొమ్మిది ఏళ్ల ఐదు నెలల ఇరవై రెండు రోజులకు తను నలభై ఏళ్ల వరకు బతకనేమోననే అంచనాలను నిజం చేస్తూ ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోయారు. వివేకానంద చిన్నప్పుడు చాలా దూకుడుగా ఉండేవారు. ఒక్కోసారి ఆయన్ని శాంతింపచేసేందుకు తలపై నీళ్లు పోసేవారు. చిన్నతనంలోనే సన్యాసి అవుతానని, వాళ్లతో కలిసి తిరగడమంటే తనకిష్టమని ఆయన చెప్పేవారు. సాధువుల గొంతు విని బయటికి పరిగెత్తే వివేకానందను కట్టడి చేయడానికి గదిలో పెట్టి తాళం వేసి వాళ్ళు వెళ్ళాకే మళ్లీ తెరిచేవారు. వివేకానందకున్న అద్భుతమైన మేధాశక్తి వల్ల అందరూ అక్షరాలు నేర్చుకునే వయసులో రాయడం, చదవడం మాత్రమే కాదు, చదివిన విషయాలన్నీ ఆయనకు గుర్తుండేవి. ఆయన చదరంగం ఆటలో మంచి నైపుణ్యం ప్రదర్శించేవారు. శాస్త్రీయ సంగీతంలో శిక్షణ తీసుకోవడమే కాకుండా పకావజ్, ఇస్రాజ్, సితార్, తబలా వంటి వాయిద్యాలు కూడా వాయించేవారు.